హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. కొత్త స్టోరీతో ఇవాళ మీ ముందుకు వచ్చేసాను. ఈ స్టోరీని కూడా ఆదరిస్తారు అని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం చెప్పుకోబోయే స్టోరీ సీరియస్ మొగుడు మొండి పెళ్ళాం ఎపిసోడ్ 1. స్టోరీ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీ ఎంకరేజ్మెంట్ చేస్తేనే నేను ఇంకా స్టోరీస్ ఫాస్ట్గా ఇవ్వగలను. డాడీ ప్లీజ్, మీరు ఎందుకు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు? నా ఒపీనియన్ అవసరం లేదా మీకు అని అంది మిత్రశ్రీ మన హీరోయిన్. నీకు ఇప్పటికే చాలా ఫ్రీడమ్ ఇచ్చి మేము తప్పు చేశామనిపిస్తుంది మిత్ర. ఇక నేను ఆ తప్పు చేయదలుచుకోలేదు. నీ వల్ల నాకు రాజకీయ పరంగా ఏదైనా మాట వస్తే నా పొలిటికల్ కెరీర్ రిస్క్లో పడుతుంది. నేను ఆ ఛాన్స్ తీసుకోను. ఇక ఒక్క నీ వల్ల నేను ఇన్ని సంవత్సరాలు కష్టపడి తెచ్చుకున్న పేరుని, పరువుని, ప్రతిష్టని నువ్వు తీసేస్తాను అంటే నేను చూస్తూ కూర్చోను. నీకు ఇంకో 4 రోజుల్లో నీ పెళ్ళి. ఇది ఫైనల్. ఇక నువ్వెన్ని చెప్పినా నేను వినను. నా మాట కాదు అని నువ్వు కాలు బయట పెట్టాలి అని చూస్తే నాలో ఉన్న మృగాన్ని చూస్తావు. వెళ్ళు, వెళ్ళిక నీ రూమ్కి. నీకు కావాల్సినవి అన్నీ రూమ్కే వస్తాయి అన్నారు మిత్ర తండ్రి జితేంద్ర గారు. అది కాదు డాడీ, నా మాట వినండి. నేను ఇన్ని రోజులు కష్టపడ్డా నా మోడలింగ్ కెరియర్ ఏమవుతుందో మీరే ఒకసారి ఆలోచించండి అంది మిత్ర. నేను నీకు అవకాశం ఇచ్చినప్పుడు నువ్వు చక్కగా వినియోగించుకోవాలి మిత్ర. కానీ నువ్వేం చేశావు? నీ పరువు నా పరువు కలిపి బజార్లో పెట్టబోయావు. మొన్న ఆ సమయానికి చైత్ర అక్కడికి రాబట్టి సరిపోయింది. లేకపోతే ఈ పాటికి నీ పేరుతో కలిపి నా పేరు కూడా మీడియా వాళ్ళు టీవీలో వేస్తూ ఫలానా ఎమ్మెల్యే గారి అమ్మాయి పట్టపగలే తాగి తందనాలాడుతుంది అని చూపించిన వీడియోనే మళ్ళీ మళ్ళీ తిప్పి చూపిస్తూ ఆ టీవీల్లో వేసేవారు. కానీ ఆ దేవుడి దయ వల్ల అదంతా అలా జరగలేదు. లేకపోతే ఈ పాటికి నిన్ను చంపేసి నేను కూడా చచ్చేవాడిని. పరువు అంటే ప్రాణం ఇస్తాను నేను. అలాంటిది నువ్వు మన ఇంటి పరువును తీస్తాను అంటే నేను ఊరుకోను. అందుకే నువ్వు ఇక్కడ హైదరాబాద్లోనే ఉండకూడదు. అందుకే నీకు పెళ్లి చేసి పంపించేస్తాను ఇక్కడి నుండి అన్నారు జితేంద్ర కోపంగా. నా ఇష్టాలతో ఇక మీకు పని లేదా డాడీ అని అడిగింది మిత్ర. ఇంతకు ముందు అన్నీ నీ ఇష్టంగానే నడిచాయి మిత్ర. కానీ ఇక ముందు నడవవు. నేను చెప్పినట్టు మాత్రమే నువ్వు వినాలి. నీ ఇష్టాలిక చెల్లవు ఇక్కడ. ఎందుకు డాడీ, నేనేమంత పెద్ద తప్పు చేశాను అని అంది మిత్ర ఏడుస్తూ. ఏంటి మిత్ర, తప్పు కాదా నువ్వు చేసింది? అసలు అంత పట్టపగలు తాగి అలా రోడ్డు మీద చిందులు వేయాలి అని ఎలా అనిపించింది నీకు? పైగా న్యూసెన్స్ కూడా క్రియేట్ చేశారు మీరు. అసలు ఎవరైనా నిన్ను అలా చూస్తే ఇప్పటికే పోలీస్ స్టేషన్లో ఉండేదానివే నువ్వు. చేసిన పని చాలదు అన్నట్టుగా ఇంకా ఏ తప్పు చేశాను అని అడుగుతున్నావా నువ్వు అన్నాడు జితేంద్ర.
అయితే మీకు నచ్చినట్టు చేస్తారా? ఇక ఇదే మీ ఫైనల్ డెసిషన్నా? అంది మిత్ర ఏడుస్తూ. అవును అన్నాడు జితేంద్ర గంభీరంగా. అమ్మా! నువ్వు కూడా డాడీ చెప్పిన దానికే ఒప్పుకుంటున్నావా? అంది మిత్ర తల్లి తులసితో. నేను ఆయన మాటను ఎప్పుడూ జవదాటను మిత్ర. ఆయన మాట నా మాట వేరు వేరు కాదు. ఒకటే అన్నారు తులసి. ఓకే, అయితే మీకు నచ్చినట్టు చేసుకోండి అని ఏడుస్తూ అక్కడ నుండి పైన ఉన్న తన రూమ్కి వెళ్ళి బెడ్ మీద బోర్లా పడిపోయి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది మిత్ర. ఎందుకు డాడీ నన్ను అర్థం చేసుకోవడం లేదు. డాడీ అన్నట్టు అలా జరగలేదు కదా! అయినా కూడా ఇలా చేస్తున్నారు. ఇప్పుడు నేను పెళ్లి చేసుకుంటే నా కెరియర్ ఏమైపోతుంది? నేను ఇన్నేళ్లుగా పడ్డ కష్టమంతా వృధాయేనా అనుకుని ఏడుస్తూ ఉంది. ఇక మిత్ర వెళ్ళిపోయాక అక్కడ మొత్తం నిశ్శబ్దం అలుముకుంది. ఇక చైత్ర కాస్త ధైర్యం చేసి జితేంద్ర దగ్గరికి వచ్చి డాడీ, అక్క అంతలా ఏడుస్తుంది కదా! ఈ ఒక్క ఛాన్స్ ఇవ్వండి తనకి అంది జితేంద్ర చిన్న కూతురు చైత్రిక. ఏంటి చైత్ర, మీ అక్క చేసిన ఘనకార్యం చూసి కూడా నువ్వు ఇలా మాట్లాడుతున్నావా? నేను ఒక్కసారి నిర్ణయం తీసుకున్నాను అంటే అది మారదు. ఇక మీ అక్కకి పెళ్లి చేసి ఇక్కడి నుండి పంపిస్తే గానీ నాకు ప్రశాంతత ఉండదు. లేకపోతే మిత్ర ఏ నిమిషం ఎలాంటి న్యూసెన్స్ క్రియేట్ చేస్తుందో అని నేను భయపడి చావాలి. అంతకుముందు నెల రోజుల క్రితం కూడా తను ర్యాంప్ వాక్ చేసే ముందు ఎవరో అమ్మాయి ఏదో అంది అని తనని చాలా కొట్టింది. కనీసం తను ఎక్కడ ఉందో కూడా చూసుకోకుండా. ఆ ఇష్యూ క్లియర్ చేసేసరికే నా తల ప్రాణం తోకకి వచ్చింది. వెళ్ళిన ప్రతి దగ్గర కూడా వెనక డాడీ ఉన్నాడు, నేనేం చేసినా కూడా ఆయన సమర్థిస్తాడు అనుకొని ఇష్టం వచ్చినట్టుగా చేస్తుంది. కానీ ఇక నేను మీ అక్కని అలానే వదిలేస్తే ఇవాళ ఇలా చేసింది, రేపు ఇంకా ఏం చేస్తుందో, ఏదైనా జరగరానిది జరిగితే ఇక మనం ఏం చేసినా ఫలితం ఉండదు. అందుకే మీ అక్క మళ్ళీ ఇలాంటి వెధవ పనులు చేయకుండా తనకి పెళ్లి చేస్తే నాకు ఒక బాధ్యత తీరిపోతుంది. అలాగే తన గురించి నాకు ఇక టెన్షన్ ఉండదు అన్నాడు జితేంద్ర. చైత్రకి అది కూడా కరెక్ట్నే అనిపించింది. కానీ వాళ్ళ అక్క అలా ఏడుస్తూ ఉండేసరికి తనకి కాస్త బాధ కలిగింది. సరే డాడీ, మీకు ఎలా నచ్చితే అలా చేయండి. మీరు మాకు ఎప్పుడూ బెస్ట్నే ఇచ్చారు. ఇప్పుడు అక్కకి కూడా మంచి అబ్బాయిని చూస్తారు అని తెలుసు అంది చైత్ర. హా, నువ్వైనా నన్ను అర్థం చేసుకున్నావు తల్లి. కానీ మీ అక్కకి ఫ్రీడమ్ ఇచ్చేసరికి మొండిగా తయారయ్యి కూర్చుంది.
అలా ఏం కాదు డాడీ, పెళ్ళయ్యాక తనే అన్నీ అర్థం చేసుకుంటుంది లెండి అంది. సరే తల్లి, నాకు బయట పనులున్నాయి, నేను వెళ్తున్నా, కాస్త మీ అక్కని చూస్తూ ఉండండి అని తులసి, మళ్ళీ నాకు ఇంటికి రావడానికి ఆలస్యం అవుతుంది. పిల్లలకి భోజనం పెట్టి నువ్వు కూడా తినేసేయ్. నా కోసం ఎదురు చూస్తూ ఉండకు, నాకు మీటింగ్ అయ్యేసరికి ఆలస్యం అవుతుంది అన్నాడు జితేంద్ర. అలాగే అండి అంది తులసి భర్త మాటలకి. సరే అని ఆయన బయటకి వెళ్ళిపోయారు. జితేంద్ర వెళ్ళాక చైత్ర, మీ అక్కేం చేస్తుందో కాస్త చూడమ్మా, నేను భోజనాల సంగతి చూస్తాను అని ఆవిడ కిచెన్లోకి వెళ్ళారు. చైత్ర ఇక మెల్లిగా మిత్ర రూమ్కి వెళ్ళేసరికి మిత్ర ఇంకా ఏడుస్తూ ఉంది. చైత్ర వెళ్ళి, అక్క ఊరుకో అక్క, ఇంకా ఎంతసేపు ఏడుస్తావు, ప్లీజ్ అక్క ఊరుకో అంది మిత్రని ఓదారుస్తూ. నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు చైతు, నువ్వే డాడీకి చెప్పు అంది ఏడుస్తూ. డాడీ ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే మరి మన మాట కూడా వినరు అని నీకు కూడా తెలుసు కదా అక్క. అయితే మీకు నచ్చినట్టు చేసుకోండి. ఇంకా నువ్వెందుకు వచ్చావు మరి నా దగ్గరికి, వెళ్ళవే ఇక్కడి నుండి వెళ్ళు అని సిద్ధుని పిల్లో తీసి కొడుతూ ఉంది మిత్ర. నిన్ను ఊరుకోబెట్టాలని వచ్చాను చూడు, నాకు బుద్ధి లేదు అసలు అని అక్కడి నుండి వెళ్ళిపోయింది చైత్ర అక్కని తిట్టుకుంటూ. పోవే పో, అందరూ పోండి అని ఆ పిల్లోని తీసి బయటకి విసిరి మళ్ళీ బెడ్ మీద పడింది మిత్ర. కిందికి వస్తున్న చైత్రతో, ఏం చేస్తుంది చైత్ర మీ అక్క అని అడిగింది తులసి. ఏం లేదు, ఏడవకని నేను చెప్తే నన్నే కొడుతుందమ్మా, అందుకే నేను కిందికి వచ్చేశాను. ఎన్నన్నా కూడా దాని బుద్ధి మార్చుకోదు, ఎగరనివ్వు ఇంకా ఎన్ని రోజులు, ఇంకో 4 రోజులైతే పెళ్లి చేసుకొని వెళ్ళిపోతుంది కదా, అప్పుడు తెలిసొస్తుందిలే అన్నీ దానికి. అవును మమ్మీ కరెక్ట్, నాకు ఆకలి అవుతుంది అన్నం పెట్టు అని చైత్ర డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి కూర్చుంది. రా తల్లి అని చైత్రికకి వడ్డించి మెయిడ్తో మిత్రకి భోజనం పంపిస్తారు తులసి గారు. అమ్మా నువ్వు కూడా తినమ్మా అంది చైత్ర. మీ అక్క కూడా తిననివ్వు చైత్ర, అది తినకపోతే నాకు తినాలి అనిపించదు అంది తులసి. పైనుండి ఖాళీ ప్లేట్తో వస్తున్న మెయిడ్ని చూసి మిత్ర తినిందా అని అడిగింది తులసి. హా అమ్మా, పెద్దమ్మాయి గారు తినేశారు అని చెప్పింది తను. అలాగే అని ఇక తులసి కూడా భోజనం చేసేసింది.
ఇక వీళ్ళ ఫ్యామిలీ గురించి తెలుసుకుందాం మనం. జితేంద్ర తులసి దంపతులకు ఇద్దరు కూతుర్లు. మిత్ర పెద్దది, చైత్ర చిన్న. ఇక జితేంద్ర గారు ఒక ఎమ్మెల్యే, తులసి గారు హౌస్ వైఫ్. వీళ్ళు ఉండేది హైదరాబాద్. మిత్ర ఇప్పుడు మోడలింగ్ చేస్తుంది. జితేంద్ర కూతుర్ల మీద ఉన్న ఇష్టంతో వాళ్ళు ఏం చేస్తామన్నా కూడా కాదు అనరు. ఇక చైత్రది ఎంబీఏ కంప్లీట్ అయింది. ప్రస్తుతం అయితే ఖాళీనే. మిత్రకి చైత్రకి 1 ఇయర్ ఏజ్ గ్యాప్. అలా ఇక మిత్ర తండ్రి అండ చూసుకొని కాస్త పొగరుగా తయారవుతుంది. నేనేం చేసినా నా వెనక మా డాడీ ఉన్నారు, అన్నీ ఆయనే చూసుకుంటారు అని. అలానే 2 రోజుల క్రితం మిత్ర ఫ్రెండ్స్లో ఒక అమ్మాయి బర్త్డే కారణంగా వీళ్ళ ఫ్రెండ్స్ గ్యాంగ్ అంతా కలిసి పగలు అని కూడా చూడకుండా ఆ అమ్మాయి వాళ్ళ గెస్ట్ హౌస్లో పీకల దాకా తాగి అక్కడే ఉండకుండా కార్ తీసుకొని బయటకు వచ్చి రోడ్డు మీద తాగుతూ తందనాలు ఆడుతూ డ్యాన్సులు చేస్తూ ఉన్నారు. మత్తులో అసలు వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా తెలియకుండా. అలా వచ్చే వెహికల్స్ పై మందు బాటిల్స్ విసురుతూ ఉన్నారు. అప్పుడే అటు సైడ్కి వెళ్ళిన చైత్ర మిత్రాని అలా చూసి కంగారుగా తన దగ్గరికి వెళ్ళి బలవంతంగా ఆమెను కారులో ఎక్కించి ఇంటికి తీసుకువచ్చింది ఎవ్వరూ చూడకుండా. లేకపోతే పెద్ద ఇష్యూ అయి ఉండేది ఆ సంఘటన. ఇక మిగతా వాళ్ళని కూడా వేరే వాళ్ళతో వాళ్ళ ఇంటికి పంపించేసింది. ఇక మిత్ర అలా చేస్తూ మాట వినే స్టేజ్ దాటిపోతుంది అని జితేంద్ర గారు మిత్రకి పెళ్లి చేయాలి అని ఫిక్స్ అయ్యారు. ఇంకా ఉంది. మీకు నా కొత్త స్టోరీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Story ఎలా ఉందో చెప్పండి. అలాగే స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ ఖచ్చితంగా తీసుకొని నన్ను ఎంకరేజ్ చేస్తారు అని ఆశిస్తున్నాను.